గుర్ర గేదెలు ఇక్కడ ఈ ఊరిలో బతకము.
భయపడుతుంటే చెల్లె చెంప చెంపలు పోతానే కొందరికి.
బాబోయ్. హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel swatis mania. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజైతే నేను maredumilli మండలంలో ఉన్నాను. అసలు చాలా రోజులైంది maredumilli మండలానికి వచ్చి. ఈ మండలం అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎందుకంటే ఎంత ఎటు చూసినా గ్రీనరీగా కనిపిస్తూ ఉంటుందేమో, మనసుకి చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది అనమాట. చాలా రోజులైంది ఇక్కడ వీడియోలు తీసి, చాలా ఎక్సైటింగ్గా ఉంది నాకైతే. ఇప్పుడు నా వెనక రూట్ చూసారు కదా, అది ఎలా ఉందంటే మట్టి కంకర రాళ్ళు పోసేసి అలా ఉందన్నమాట. ఈ లోపలికి వెళ్తే ఏదో ఊర్లు ఉన్నాయంట, పల్లెటూర్లు, బాగా ఇంటీరియర్ అని చెప్పారనమాట. maredumilli అడగడం జరిగింది. అయితే ఇటు సైడ్ వెళ్ళి మరి ఏ విలేజ్ చేస్తానో నాకైతే తెలియదు. వీడియో అయితే తప్పనిసరిగా బాగుంటుంది అనుకుంటున్నాను. మీరు అందరూ మాత్రం లైక్ చేయాలి నా కోసం. అలాగే ఈ లొకేషన్ చూసారా, నా చుట్టూ ఎంత బాగుందో అసలు. ఈ చక్కగా సెలయేరు, ఆ సెలయేరులు సవ్వడి, తర్వాత అక్కడక్కడ పక్షుల హమ్మింగ్ మీకు వినిపిస్తుందో లేదో తెలియదు కానీ చాలా చాలా బాగుంది.
అసలు maredumilli అడవులు ఎప్పుడు పచ్చదనంతో కలకలలాడిపోతుంటాయని మీ అందరికీ తెలుసు కదా. రకరకాల జీవులతో ఎక్కడ లేని జీవ వైవిధ్యం ఇక్కడే కనిపిస్తుంది. నేనైతే ఈ వీడియోలో ఎక్కువ వెజిటేషన్ పైన ఫోకస్ చేశానన్నమాట. అసలు ఎన్ని రకాల ఆకులు చూడండి, మనసు పెట్టి చూడాలే కానీ ప్రతి ఒక్కటి అద్భుతమే కదా. చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత మనం ఒక అందమైన గ్రామానికి చేరుకున్నాము. మేబీ ఇదే చివరి గ్రామం అనుకుంటా. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా గ్రామస్తులతో వెంటనే మాట్లాడేయాలి.
ఇంకా మనకి పంచడానికి చాలా ఇల్లులు ఉన్నాయి. భలే ఉంది ఊరైతే మాత్రం చాలా బాగుంది. చుట్టూరా కొండలు ఉన్నాయి. ఇంక ఈ మధ్యలో అసలు ఏ ఇల్లులు కూడా లేవు.
ఇది లేదు, ఒకటే మేడం, ఒకటే.
ఇది ఒకటే ఊరు కదా. చాలా దూరం ప్రయాణం చేసి వచ్చిన తర్వాత మీ ఊరు కనిపించింది అనమాట మాకు. చాలా హ్యాపీగా అనిపించింది. వచ్చేటప్పుడు ఒక్క మనిషి కూడా కనిపించలేదు మాకు.
కరెక్ట్.
అసలు ఊరు ఎంత దూరం రా బాబు అనుకుంటూ వచ్చాము.
చాలా ఇటు పక్క కూడా ఏ ఊరు లేదు మేడం,
ఇంక ఇదే లాస్టా?
ఇదే లాస్ట్ అండి.
ఇది లాస్ట్.
అమ్మ బాబాయ్. ఆహా, ఎక్కడ చూసినా మట్టిల్లులే అనమాట. ఎదుర్లతో ముందు కట్టేసుకొని ఆ తర్వాత మట్టిల్లులు. చూడండి అసలు ఎంత బాగుందో. ప్రతి ఇల్లు కూడా చాలా అద్భుతంగా అద్భుతంగా నచ్చేసింది నాకైతే. ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది నిజంగా. ఎక్కడికి వెళ్ళారన్నా?
నారలకి
నారలకి వెళ్ళారా? ఎందుకు ఇవి?
చెట్లు కట్టుకోవడానికి, జీలిక చెట్టు.
జీరే చెట్లకా? ఆహా. ఏం పేరన్నా మీ పేరు?
రామరెడ్డి, ఎర్రామరెడ్డి.
రామరెడ్డి. ఎర్రంరెడ్డా? ఇంకా అలా చుట్టేసుకొని ఉంచుకుంటారా?
చుట్టూ వేసుకొని ఇంకా అలాగా సాగట్టడమే.
అది ఎప్పుడు వాడతారు మరి?
అవి చెట్టు ఎప్పుడంతే గిలా వచ్చేది అప్పుడే
ఆహా.
అయితే ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. ఇలా చేస్తే
ఇది నార. మరి ఈ నార తీసేస్తే చెట్టు చనిపోదా?
చచ్చిపోద్ది.
ఏం పనులు చేస్తూ ఉంటారన్నా?
ఇక్కడ వ్యవసాయం, ఇంకా కొండపోడు,
కొండపొడి వ్యవసాయం. చీపుర్లు పండిస్తారా?
చీపుళ్ళు, కోతులు, గుర్రగేదెలు పాడు చేసి మొత్తం ముందు ఉండేది ఎవరు కూడా లేదు ఇప్పుడు చీపురు చేనులు.
ఆహా. అయ్యయ్యో, గుర్రగేదెలు వస్తాయా? ఆహా.
ఊరి దగ్గరికి అయితే ఇది తిన్నగా ఉండాలి కదా,
తాడు తిన్నగవడం కోసమా?
తాడు తిన్న కావడం కోసం
ఇంకా ఏం చేస్తారు ఈ తాళ్ళతో? ఒక్క ఆవు కూడా కనిపించలేదేంటన్నా ఊర్లో?
మొత్తం లోన్ తెచ్చిన అంతా మొత్తం మారేమల్లి వెళ్ళిపోయి.
మారేడుమిల్లి వెళ్ళిపోయినాయా? ఏ ఇక్కడ బాగానే ఉంటుంది కదా వాటికి.
ముందు పూర్వకాలం మరొకడు వాడు పెట్టేట వలుపు
ఇంకా అన్నీ అందుకనే మారేడుమిల్లి వెళ్ళిపోతాయా?
అక్కడికి వెళ్ళిపోతాయి. అందుకని
చాలా నార కదా. ఎన్ని చెట్లది ఇది?
ఇదా 5.
అబ్బో,
మాకు దొరకదు.
దేనికోసం మాట్లాడుకుంటున్నారు అంత బంగారం లాగా?
పేడకండి
పేడ దొరకదా ఇక్కడ?
దొరకదండి.
నిజమే, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను ఒక ఆవు కూడా కనిపించలేదు కదా.
లేదు లేదు దొరకదు.
మేక పిల్లలు పట్టుకున్నా ఉంది వరకు
ఇంకా కుట్ర వెళ్ళాలి వెళ్దామంటే జియా గుజ్జుమాడ వలస.
అయ్యో,
వెళ్ళడం పిల్లకి.
ఇంకా ఆటోకో ఎడదాంకో కిరాయి కట్టుకొని వెళ్ళడమే పేడ కోసం.
పేడ కోసం. అమ్మ బాబాయ్.
బాగున్నారమ్మా?
బాగున్నాను, బాగున్నారు.
భోజనం చేస్తారా?
చేసి.
ఏం పేరమ్మా?
పొలాన మంగమ్మ.
అల్లాల మంగమ్మ. చూడ్డానికి అచ్చమ్మ పెద్దమ్మలాగే అనిపిస్తున్నారు మీరు. ఇదిగా అమ్మా రెయిన్ కోటు. మీరు పనులకు గట్రా వెళ్తూ ఉంటారు కదా, సింపుల్గా మోసుకోవడానికి బాగుంటుంది కదా ఇది అడవులకి. ఏం కూరమ్మా?
పప్పుసారు చేసి.
పప్పుచారా? మీరు పండించుకున్నదా లేకపోతే బయట నుంచి కొన్నదా?
బయట నుంచి కొన్నాంది.
ఏం మరి మీరు పండించుకుంటారు కదా, మరి తినట్లేదా ఇంకని?
అది అప్పుడు కాదు.
మార్కులు మార్కులు తింటున్నా.
పండగలు ఏమైనా చేయాలా?
చేయాలి.
పండుగ చేయాలి, కొర్ర కొత్త చేయాలి, బుడ్మ కొత్త చేయాలి, ఎంత కొత్త చేయాలి.
ఆహా, పండగలు చేసిన తర్వాతనే తింటారనమాట. ఇప్పుడు వర్షాకాలం అయినప్పటికీ చాలా రకాల పంటలు పండిస్తూ ఉంటారు కానీ అప్పుడే తినరనమాట.
<laughs> ఒక్క పండుగ మాకే.
కొత్త కొత్త పండగ, కూరగాయలు కొత్త.
కొత్త ఇప్పుడు మొక్కలు ఉన్నాయి కదా, ఇంత ఇంత మొక్క వస్తుంది, ఇంకా కాయలు కాయలేదు.
ఆ పండగ పేరు ఏం పేరు?
బుడ్మ కొత్త అంటున్నా, కొర్ర కొత్త అంటున్నావు.
కూర కొత్త అంత.
కొర్ర కొత్త పండగ చేసే వరకు కూడా ఎలాంటి కూరగాయలు కానీ, గోంగూరలు కానీ, పచ్చిమిర్చి కానీ మన చేలో మన చేతులతో వేసుకున్న ఏ పంటను కూడా ముట్టుకోవడానికి లేదు కదా.
లేదు.
లేదు.
అదన్నమాట సంగతి. ఏం చేస్తున్నారు అయ్యా?
పలాకుండా ఇంకా ఏ చేయడం
ఏ నరుకుతున్నట్టు నాకు ఎదురు బద్దలా. దేనికి నాన్న ఇవి?
పిట్టాకి పాదు.
పిట్టకు పాదా? పిట్టలు పట్టడానికా? ఆహా, ఎలాంటి పిట్టలు పడతా ఉంటాయి?
కే పిట్టైనా పడుతుంది. ఇప్పుడు తయారయ్యేదిలే, 2 రోజులు పడుతూ.
ఎన్ని కర్రలు నరకాలి ఇలాగా?
ఒక 50-60 కర్రలు నరకావాలి.
ఆహా, ఒకసారికి ఎన్ని పిట్టలు పడతాయి?
అయిపోయిన పిట్ట పట్టులేని బెలంతు.
రెయిన్ కోట్ మీరు ఎలాగా అలా వర్షానికి అటు అడవులకి అది వెళ్తూ ఉంటారు కదా, పనులు చేసుకుంటుంటారు కదా, ఇది మీకు ఉపయోగపడుతుంది.
చలికి పెట్టు, అది వానకి పెట్టుకోవడానికి.
వానకి కప్పుకోవడానికి అనమాట. మనకి ఇలాగే ఉంటుంది, టోపీలాగా ఉంటుంది, అలా వేసేసుకోవడమే. రామాఫలకాయలు లేవు.
ఇప్పుడు ఉండవు, 2 నెలలకైనా ఉండవు.
ఎక్కడ దొరికింది చెల్లి ఇది?
అడవికాడ అలాగా తిరిగానికి వెళ్తే దొరికేసి.
అబ్బా చాలా అందంగా ఉంది ఇది, ఎంత బాగుంటుందో ఈ కలరే. చెల్లి బాగున్నావురా?
బాగా.
నేను సరిగ్గా అన్నం తినే టైంకి వచ్చాను నేను. ఏం కూర?
కొమ్ముల కూర.
కొమ్ముల కూర. ఆహా, ఓకే ఓకే. ఎప్పుడు తెచ్చుకున్నారు? నిన్ననా?
నిన్న సాయంత్రం.
నిన్న సాయంత్రం తెచ్చుకున్నారా?
తెచ్చుకొని పొద్దుట కూర.
అబ్బా, ఆహా, ఎదురు కొమ్ములు చాలా న్యాచురల్గా దొరుకుతాయి అన్నమాట. ఎలాంటి కెమికల్స్ కానీ ఎలాంటి పెస్టిసైడ్స్ కానీ ఏమి వాడరు. ఆర్గానిక్, అచ్చమైన organic food అన్నమాట ఇది. నిజంగా ఇలాంటి తిండి దొరకడం అనేది చాలా చాలా అదృష్టం కదా. చెల్లి నీకు మ్యాచింగ్ ఇది రెయిన్ కోట్ అన్నమాట వర్షానికి.
ఏంటి అనస పనసకాయలు లాంటివి వేసారు కదా, <laughs> అయిపోయా?
అయిపోయినాయి పోయిన నెల కంటే.
అవి ఎక్కువ పండిస్తారా ఏంటి?
పండిస్తారు.
బాగున్నారా చెల్లి? పిల్లలు ఏడుతున్నారు, మీ పిల్లలా?
మా పిల్లలు.
ఆహా, ఏ అంట కొత్తళ్ళు, మేము కొత్తళ్ళని కనిపించామనా
కొత్తానికి కనిపించారని ఎడుతుంది.
అందుకే ఏడుతున్నాడా, భయపడుతున్నాడా? అయ్యయ్యో, రే భయపడకురా అమ్మ, బిస్కెట్లు ఇస్తానులే నీకు. <laughs> ఇదిగా అమ్మా రెయిన్ కోట్ తీసుకో, చేను పనికి గట్ట వెళ్ళేటప్పుడు నీకు బాగా ఉపయోగపడుతుంది. ఇవాళ కదా ఏం వల దేంట్లో ఇప్పుడు అంటే చెరువులు గట్ట ఉన్నాయి ఇక్కడ?
లేదక్క, అంటే కాలువలు వస్తాయి కదా, అందులో చేపలు వస్తాయి పట్టడానికి.
కాలువల్లో చేపలు పట్టడానికి దొరుకుతాయా? పెద్ద చేపలు ఉంటాయా?
చిన్న చిన్నవి.
చిన్న చేపలు పట్టడానికి ఉపయోగిస్తారా? నాకు చిన్న పురాతన దోకు ఒకటి కనిపించింది, దీనికి ఫ్యాన్స్ ఉన్నారు, భలే ఉందిలే ఇది. ఇది దోకు, దోకు అంటారు కదా, దోకేనా?
డోకన్.
ఇది జనరల్గా ఎందుకు ఉపయోగిస్తూ ఉంటారు చెల్లి? ఇది జీరికల్లా?
జీరకల్లు.
ఇంత చిన్నది ఉన్నాయా మన దగ్గర?
లేదు, ఇప్పుడు ఉండవు.
ఎవరింట్లో కూడా లేవా? అయ్యో, ఇవి ఒకళ్ళు కావాలని అడిగారు ఇవి.
ఆహా.
అంటే ఇవి అంటే సిటీ వాళ్ళు అనమాట, వాళ్ళకి చూడడానికి చాలా ముచ్చటగా అనిపిస్తూ ఉంటాయి కదా, అందువల్ల ఇది అడిగారు అనమాట.
ఆహా.
పెట్టేస్తున్నాను ఇక్కడ అయితే. మట్టి గోడల ఇల్లు భలే ఉంది చెల్లి మీ ఇల్లు. రెయిన్ కోట్ రాది, వర్షానికి ఉపయోగపడుతుంది అనేసి ఇస్తున్నాను అనమాట. మీ ఇల్లు చాలా బాగుంది, చక్కగా మట్టి గోడలు. బా, ఈ ఊర్లో చూసిన ప్రతి ఇల్లు నాకు నచ్చేస్తుంది, భలే ఉందిలే, చాలా చాలా బాగుంది. ఏం నీరసంగా ఉన్నావు?
పడుకున్నాను.
పడుకున్నావా? ఏం పేరు నాన్న?
సుధిలాదిరెడ్డి.
చెదల ఆదిరెడ్డి. తీసుకోండి నాన్న. సరే. కొత్త ఇల్లు ఇప్పుడే ఎదుర్లు తెచ్చి పెట్టినట్టున్నారు దీనికి. ఇంకా దీని మీద అది మట్టేస్తారు కదా, మట్టేస్తారు.
మట్టియే మట్టియే మెత్తుకోవడానికి మట్టియే.
ఇది కొత్త ఇల్లు, మట్టి గోడలు. ఇంకా మెత్తడం స్టార్ట్ చేశారమ్మా? భోంచేసావా లేదా ఇంకా?
చేతిని.
ఏం కూర?
పప్పు.
పప్పు. ఏం పప్పు?
అదే మన బొబ్బర్ల పప్పు
బొబ్బర్ల పప్పు.
బొబ్బర్ల పప్ప. కొన్నారా పండించిందా?
పండించుకుంటేనే.
పండించుకున్నది
పండించుకున్నారా? మీరే మీరే వ్యవసాయం?
నేనే
సొంతమే.
ఆహా ఆహా.
నేనే సొంతం వేసుకోవడానికి.
ఈ ఇల్లు ఎప్పుడు కట్టారమ్మా? కొత్త ఇల్లు ఎలా ఉంది?
ఈడ కడితే పోయిన నెలనే.
ఈ సంవత్సరం.
ఈ సంవత్సరమే కట్టారా?
పోయిన నెల కడ, పోయిన నెల అంతా కట్టితే.
ఇంకా ఈ ఎదుర్లు కూడా పచ్చి పచ్చిగానే ఉన్నాయి. ఎన్ని రోజులు అవుతుంది ఎదుర్లు వేసి?
ఎండలేదు.
ఎద్దులు వేసి మరి మొన్న పోయిన వారం కూడా వేసారు.
వారం రోజులు అవుతుందంట, అందుకనే పచ్చగా ఉన్నాయి ఎదుర్లు కదా.
వారం రోజులు. వారం రోజులు వస్తేనే.
ఎంత అయిందమ్మా ఇల్లు కట్టించడానికి మీకు?
అబ్బో, సొంత పెట్టి ఇంకా పని వరకు కూలి వరకు భోజనాలు, ఇంకా డబ్బులు చెగము
ఏంటి మరి ఇది కట్టేటప్పుడు నాటుకోడి పులుసు చేస్తారా చేయరా?
చేస్తామే.
చేసారా?
నాటుకోడి పులుసు మరి అది తిని వరకు అది చేప కొనడము సంతకడ తెచ్చి మరి భోజనాలు.
ఫ్రెండ్స్ మీరు మిస్ అయ్యారు, నాటుకోడి పులుసు వండిందంట పెద్దమ్మ. సరే సరే అమ్మా, ఇదిగో నీ చీరకు మ్యాచింగ్. ఇదేంటంటే రెయిన్ కోట్ అన్నమాట. ఇదేం లేదు, నేను ఒకసారి నీకు ఇప్పి చూపిస్తాను. ఇది రెయిన్ కోట్, మనకి వర్షానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. మనకి ఒక సంవత్సరం ఒక 2 సంవత్సరాలు వస్తుంది జాగ్రత్తగా వాడుకుంటే.
జల్కో కూడా జల్కొను
అంటే తుప్పల లోపల పోకుండా, తుప్పల లోపల దూరకుండా.
ఇది ముళ్ళల్లో గట్టా వెళ్తే మరి చిరుగుతాయి, ఎలాంటివన్నా చిరుగుతాయి మరి. ఇదన్నమాట. ఇలా వేసుకోవడమే. ఇప్పుడు వేసుకున్నామంటే ఎండకు చచ్చిపోతాం,
చచ్చిపోతాం, వేడి
ఉక్క పెట్టేస్తుంది బాగా. అందుకని ఇప్పుడు వద్దు, వర్షాకాలంలో వేసుకుందాం.
కొన్ని చీపురు కూడా పండించుకుంటాం కాక కోళ్ళ పిల్లలు వచ్చిమా చీర తిరుగుతానా
తినేస్తున్నా కోతి పిల్లలు.
కోతి పిల్లలు దిగుబావి.
అమ్ముతారా ఇటు మరి చీపుర్లు? అంటే పండించుకునే వాళ్ళు ఉంటారు కదా,
పండించుకున్న వాళ్ళు మారు వారు వస్తే అమ్ముకున్నా.
ఎంత ఉంటుంది అమ్మ కట్ట?
కట్ట 100 దాకా, 100 రూపాయలు కట్ట.
ఎలా ఉన్నారు చెల్లి?
బాగున్నామక్క.
బాగున్నారా? బాబా పాప?
బాబు.
ఏం పేరు బుడ్డోడి పేరు?
అర్జున్ రెడ్డి.
అర్జున్ రెడ్డి. నీ పేరు?
ఉషా.
అర్జున్ రెడ్డి. ఓ మ్యూజిక్ ఉంటుంది కదా బీజియం, అది వేసుకుందాం వెనకాల. నీ పేరు చెల్లి?
ఉషా.
ఉషానా? మా వదిన పేరు కూడా ఉషానే. ఏం చేస్తూ ఉంటావు చెల్లి?
అంగన్వాడీ టీచర్.
అంగన్వాడీ టీచరా? ఈ ఊర్లో?
ఈ ఊర్లోనే.
ఏ ఊరు చెల్లి అసలు మీది?
మాది వెస్ట్ గోదావరి, జంగారెడ్డి.
వెస్ట్ గోదావరి జంగారెడ్డిగూడెం చెల్లిదే. మరి ఇంత దూరంలో
లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజ్ అంట. సరే చెల్లి, అయితే మళ్ళీ మరి మీ ఊరు వెళ్ళడానికి ఎలా వెళ్తూ ఉంటావు?
ఇలా రాజమండ్రి దారి.
రాజమండ్రి. ఇదిగో రెయిన్ కోట్.
Thanks అక్క.
సరే అయితే వేరే ఇంటికి వెళ్ళేసి వస్తాం. ఇంకా పంచాల్సినవి చాలా ఉన్నాయి. ఇంకా ఎండ కూడా గట్టి కాస్తుంది. ఎండలో రెయిన్ కోట్లు పంచుతుంది ఏంటి అనుకుంటున్నారు కదా మీరు. ఫ్రెండ్స్ ఇది దాలియా మొక్క అనమాట. ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తున్నాయి. ఏ కలర్ చెల్లి ఇది?
పసుపు కలర్.
పసుపు రంగా బాగుంటుంది అయితే, చక్కగా పూలు పూస్తే బాగుండు, ఇంకా కలర్ఫుల్గా ఉండేది.
వచ్చే నెల కంటే పూలు ఉంటాయి.
వచ్చే నెల నెల రోజులు పట్టేస్తుంది ఈ మొగ్గ. ఇంకో 10 రోజుల్లో వచ్చేస్తుందేమో అనుకుంటున్నాను నేను.
కాదు అంటే వచ్చేస్తుంది, కాకపోతే అప్పుడంటే ఎక్కువ పూలు ఉంటాయి కదా.
ఎక్కువ ఉంటాయి కదా, చిన్న చెట్టు నిండుగా ఉంటుంది. అది మిస్ అయ్యాం. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. సరే అమ్మా, అయితే బయలుదేరుతాం. సరే. ఏం పేరు చెల్లి నీ పేరు?
పల్లెల రామయ్యమ్మ.
అలా రావమ్మా. ఇదిగో రెయిన్ కోట్, వర్షానికి వెళ్తూ ఉంటారు కదా, మా దగ్గర నుంచి మీకు ఒక చిన్న సహాయం, చిన్న అయితే గిఫ్ట్ అనుకో. ఇంకా ఏం చేస్తున్నారమ్మా? ఇదేం పాక? మేకలు ఉంటాయి అందులో. అమ్మ బాగున్నారా? అబ్బబ్బబ్బబ్బబ్బా. ఇంకా ఇది బాగాలేదు అనడానికి లేదు. మీ ఊరు మాత్రం నాకు చాలా చాలా బాగా నచ్చేసింది. నాకు కూడా ఒక ఇల్లు కట్టొచ్చు కదా ఇక్కడ, చిన్నది పాక. అయినా మీరు అందరు ఉండగా నాకు ప్రత్యేకించి ఇల్లు ఎందుకు చెప్పు. అక్కడ ఒక రోజు, ఇక్కడ ఒక రోజు, ఇక్కడ ఒక రోజు, నాకు తనివి తీర ఎన్ని రోజులు ఉండాలనిపిస్తే అన్ని రోజులు ఉండిపోతానా?
అవును.
ఏం పేరమ్మా?
పల్లెలాదమ్మండి.
పల్లాల ఆదమ్మ.
ఆదమ్మ.
ఆహా. ఎంతమంది ఉంటారు ఇంట్లో?
తల్లి నలుగురు.
నలుగురు ఉంటారు. ఆహా. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ?
పుట్టుపూర్వం కదా, పెద్దల కాలం నుంచి.
పెద్దల కాలం నుంచి ఇక్కడే ఉంటున్నారు ఇంకా.
అలాగండి.
మరి మీరు చాలా దూరం, నాకైతే బండితో వచ్చినా కానీ చాలా కష్టం అనిపించింది, ఏదో నడిచి వచ్చినట్టు అనిపించింది నాకైతే. మీరు ఇంత దూరం ఎలా వెళ్తున్నారు?
కల్లాకెళ్ళాలండి మాడిపల్లికి.
మరి ఆటోలు వస్తాయా?
ఇప్పుడు ఆటోలు కదా, ఆటోలు వస్తామండి శనివారం పూట.
మరి ఒక్కటి కూడా రాలేదు మాకు, ఒకటి ఎదురవ్వలేదు.
శనివారం పూట సంత, మాడిపల్లి సంత.
ఓహో, maredumilli సంత శనివారం అన్నమాట.
సంత శనివారమే.
గతంలో మనం శనివారం రోజు maredumilli సంత చేసాం కదా. నేను చాలా ఇయర్స్ అయిపోయింది, 2 ఇయర్స్ అయిపోతుంది దగ్గర దగ్గరగా, మర్చిపోయాను అనమాట అది ఏ రోజు ఉంటుంది అన్నది. సరే సరే. మరి హాస్పిటల్, మరి మనకి రోగాలు అనేవి చెప్పి చెప్పి రావు కదమ్మా, మరి ఎలా వెళ్తారు అంత దూరం?
రావు అంటే ఇక ఫోన్ చేసుకోవాలండి.
మరి ఇక్కడ
మా బిల్లు పోయి ఫోన్ చేసుకుంటే ఆటో వస్తుందండి.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఫోన్ చేయాలనుకో, ఎక్కడి నుంచి చేయాలి?
అదే ఆటో వెళ్తున్నారు కదా కొత్త ఇది, అక్కడ సిగరెట్ పడతావు, పడతావు.
అక్కడెక్కడ సిగ్నల్ పడతాయా?
అక్కడ వెళ్ళి ఫోన్ చేస్తే ఆటో వచ్చేస్తావు.
ఆహా, ఆటో వచ్చేస్తుంది. ఆహా. మరి అదే ఇప్పుడు పురుటి నొప్పులు గట్టా ఉంటే ఇంకా అలాగే చేస్తారా?
అదే అలా చేస్తా. ఒక బైక్లో ఉంటే బైక్ కాడ పోయి హాస్పిటల్లో పోయి ఫోన్ చేస్తే డాక్టర్లకు అడిగితే రాజమండ్రి చోర నుంచి వస్తుంది అంబులెన్స్
అంబులెన్స్. ఆ అంబులెన్స్ చోడవరం నుంచి ఇక్కడికి రాబోదుడికల్లా చాలా టైం పడుతుంది.
పడుతుంది మరి.
ఇంచుమించు 3 గంటలు టైం పడుతుంది అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి. అప్పటి వరకు ఇంకా అలా ఉండాలి.
ఉండాలి.
అమ్మ బాబోయ్.
ఇక్కడ డెలివరీ అయినా తల్లి పిల్ల ఎత్తుకుని వెళ్తుంది.
ఇక్కడ డెలివరీ చేసే వాళ్ళు ఉన్నారా మామూలు లేడీస్?
అత్తే పడితే ఒకవేళ అత్తే పడితే తల్లి పిల్లకి ఎత్తుకుని వెళ్తుంది అంబులెన్స్.
ఓహోహో.
అక్కడ వెళ్ళి ఒక 3 రోజులు 4 రోజులు ఉండిస్తారు.
ఇదే చిన్న బండితో వెహికల్ ఉంటుంది కదా, అది కదా పెద్ద అంబులెన్స్ అంటే పెద్ద అంబులెన్స్ కాదు, వెహికల్ ఉంటుంది అనమాట.
బలి తీయడానికి. అంతే.
2 వీలర్స్ వెహికల్ ఒకటి ఉంటుంది అంబులెన్స్ అనమాట, దాంతో వస్తారనమాట.
వస్తారు.
ఓహో. అయినా కానీ చాలా కష్టం, ఎందుకంటే అమ్మ బాబాయ్ ఈ రోడ్డు చూసాను వచ్చేటప్పుడు.
రోడ్డు వర్షాలకి మా చెల్లి దేవ పారదింగ దిగే ఇలా ఒత్తులు చేసింది.
అవునవును చూసాను.
గొప్పలు గొప్పలుగా దిగేవాళ్ళు జనాలు. ఇంకా ఇంకా అలా శనివారం లాగా నడిచి వెళ్తుంది.
అమ్మ బాబాయ్ చాలా
నిన్న దిగి దిగి వచ్చి వచ్చి వచ్చేటప్పుడు దిగడం, పోయేటప్పుడు దిగడమే.
ఆటోలో వెళ్ళేటప్పుడు కూడా.
వెళ్ళేటప్పుడు కూడా.
అదిగో చూసారు కదా, చాలా కష్టం ఇక్కడ నుంచి అయితే.
ఆ డోలగానికి ఇప్పుడుదండి అక్కడ మరీ పరిబంధం అయిపోయి ఈ పక్క గొయ్యి కదా పెద్ద గొయ్యి, అక్కడ చాలా పరిబంధ జనాలు చెల్ల దిగిపోవడం, ఇంకా బైకులతో అంతే చెల్ల చెంప చెంపలు పోతానే కొందరికి.
బాబోయ్, యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉన్నాయి అన్నమాట.
మొన్న మా అల్లుడే చెల్ల బొట్టు మొదలు తోడు పెట్టి వచ్చి మళ్ళీ వేయలేప్పుడు మళ్ళీ హాస్పిటల్లో పంపించింది.
అయ్యయ్యో.
అలాగే ఉన్నది రోడ్డు my road. ఈ వర్షాకాలం మరి వర్షం చెల్ల గుచ్చుకొని పోయేది.
భోజనాలు తిన్నారా మరి?
తిన్నా ఇప్పుడే.
రెయిన్ కోట్ అంటే వర్షానికి వెళ్ళేటప్పుడు మీకు ఉపయోగపడుతుంది తీసుకున్నాను.
అలాగే.
అదనమాట. మళ్ళీ మీరు ప్లాస్టిక్ ఇచ్చింది అనుకోకండి, మీరు వీళ్ళు ఏమనుకోరు, ప్లాస్టిక్ ఇచ్చారు అనేసి అనుకోకండి. చాలా మంది పొల్యూషన్ చాలా రకాలుగా పొల్యూషన్ చేస్తున్నారు ఏజెన్సీ ప్రాంతానికి వచ్చి. మేమైతే కేవలం వీళ్ళకు ఏదో చిన్న సహాయం మా దగ్గర నుంచి అనేసి ఇవి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ప్లాస్టిక్ ఇలా ఏజెన్సీ ప్రాంతంలో పంచిపెడుతున్నారు, పొల్యూట్ చేసేస్తున్నారు అని మాత్రం అనుకోకండి దయచేసి. ఇది వీళ్ళకు ఉపయోగపడుతుంది కాబట్టి మేము ఇచ్చాము అండి. ఇవే కదా అడ్డాకులు అంటే?
అవే.
ఇగో ఇవి విస్తరాకులు అంటారు వీటినే కదా. కుట్టారా విస్తరలు? కుట్టారా?
కుట్టుకొని తింటాం.
కుట్టుకొని తింటారా? ఉన్నాయా కుట్టిని?
లేదు.
ఎవరైనా ఏజెన్సీ ప్రాంతానికి ఈ ట్రైబల్ ఏరియాకి చుట్టాలు ఎవరైనా వస్తే వీటిలోనే అన్నం పెడతారు కదా. సిటీస్లో ఇలాంటి వాతావరణం ఎక్కడ కనిపించదు కదా. ఒక్కసారిగా నాకు ఇలాంటి వాతావరణం చూసేసరికి అంత అందంగా కనిపిస్తుంది. ఎటు చూసినా కానీ పచ్చదనం, చక్కగా అందంగా కనిపిస్తున్నాయి మీ ఇల్లులన్నీ కూడా. ఏం పేరమ్మా?
పల్లెలు నాగమణి.
పల్లాల రామనా. ఏం పనులు చేస్తున్నారు?
కొండపోడండి.
అందరు కొండపోళ్ళే కదా.
అందరు కూడా అండి. అందరూ జొన్న, మొక్కజొన్న, బొబ్బరిలు, సామ అలాంటివి వేస్తాండి.
ఏమేం పంటలు వేస్తున్నారు కొత్తగా? ఎలా అమ్ముతారమ్మా? రేట్లు ఎలా ఉంటాయి మనకి?
అంటే కాయను బట్టి బుత్తకాయ జొన్నకాయలు అయితే కాయను బట్టి 20, 10 అలా అమ్ముతారండి.
అలా అమ్ముతారా? మీరు పట్టుకెళ్ళి అమ్ముతూ ఉంటారా?
లేదండి, తిని మట్టుకు వేసుకుంటామండి ఇంకా.
మీరు వేసుకుంటారా? మీరు అంటే నేను అనుకుంటున్నాను ఎవరైనా ఇటు వచ్చి కొనుక్కుంటారేమో అనుకుంటున్నాను.
లేదండి, లేదండి, కొనుక్కోలేదండి. మేము తినడానికి తీసుకుంటామండి.
అయినా కానీ చాలా దూరం కదా అక్కడ నుంచి, చాలా దూరము, రోడ్డు అసలు బాగోదు.
దూరం అండి, చాలా దూరం అండి. బాగాలేదండి, వాహనాలు కూడా తిరగవండి.
అంటే ఇక్కడ కేవలం వీళ్ళే పండించుకుంటారు, వీళ్ళ మట్టుకు పండించుకుంటారు అనమాట.
పండించుకుంటాం,
ఇంకా మళ్ళీ సంవత్సరంగా సరిపోతాయా?
సంవత్సరానికి పండించుకుంటామండి. ఏ పంటకి ఆ పంట పండించుకుంటాం.
ఏ పంటకి ఏ కాలానికి ఆ పంట పండించుకుంటారు.
ఆ పంట పండగ కొర్ర కొత్త అలా చేస్తామండి.
మన పండగలు లాంటివి చేస్తారా కూరగాయల కోసం?
దసరా కొత్త.
దసరా కొత్త అంటే ఏం పంటలకి చేస్తారు దసరా కొత్త అంటే?
ఇది జొన్నకాయలు తినడానికి, దొండకాయలు, బెండకాయలు కొత్త పంట తినటానికి అండి.
ఆహా. ఇప్పుడు మరి ఇక్కడ ఫోన్ సిగ్నల్స్ ఉంటాయా?
లేదండి.
సరే అమ్మా, అదిగో, చాలా బాగుంది, మంచి మంచి కొత్త విషయాలు చెప్తున్నారు మీరు. ఇంకా మాట్లాడే కొద్దీ ఇంకా మాట్లాడాలి మాట్లాడాలి అనిపిస్తుంది.
అంటే
పెద్దమ్మ బాగున్నావా? ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
చేనుకి వెళ్ళి మాస్తే
ఆహా, అటు ఏం చేనేసారు?
మొక్కజొన్న.
మీరు చేలోకి వెళ్తూ ఉంటారు కాబట్టి మీకు ఇదిగో ఈ రెయిన్ కోట్ ఇస్తున్నాం అనమాట. రెయిన్ కోట్ వేసుకుంటే మనం వర్షంలో తడవకుండా, ఇంకా రైనింగ్ సీజన్ కదా, వర్షం పడుతూ ఉంటుంది కదా ఇప్పుడు బాగా, మీకు ఉపయోగపడుతుందేమో అనేసి ఇస్తున్నాను అనమాట. ఇదిగో మీకు చేలో కట్ట వెళ్తూ ఉంటారు కదా అనేసి ఈ గుడ్డలు తీసుకొచ్చామన్నమాట, వర్షంలో తడిసిపోకుండా ఉండడానికి. ఇదిగో ఈ బొమ్మ దగ్గర ఉంది కదా, ఇంక ఇలా వేసుకోవడానికే ఇలా వేసేసుకోవచ్చు అనమాట. ఇది ముడుకులు ఇక్కడ వరకు వస్తాయి, ఇక్కడ వరకు.
ఇది ఇంకా మా ఇల్లు ఇది ఒకటే కొడుక. ఇంకా జొన్న పొత్తులు, గోంగూర, ఏటేటో వేడ బుడుమ్మ ఇంకా వాళ్ళతో చూస్తేనే బొబ్బలతో
ఆహా, బుడమలా? ఆహా, ఇంకా దున్నుతారా?
రాగులు చల్లుకున్నాము అలాగా.
ఎడ్లతో దున్నుతారా? ఆహా, మరి మీరు దున్నడానికి ట్రాక్టర్లు పెట్టుకుంటారా?
ట్రాక్టర్లు పెడదామంటే ఇవి దొరకవు కొడుక,
డబ్బులు ఉండవు ఇంకా
డబ్బులు ఆడవు.
గొబ్బలతో దున్నడమే.
గొడ్లు పెంచుకుందామంటే ధర పరిగెత్తి మరి దెబ్బ దొరకకుండా 6 గాడులు పడ్డా 3 సంవత్సరాలు తెచ్చినవి.
ఆహా,
ఇక్కడ ఈ ఊరిలో బతకవు ఏటేటో.
ఇంకేటో మీరు ఇంకా చేతులకి నమ్ముకోవాల్సిందే కదా తవ్వడానికి. సరే నాన్న, అయితే ఎంతమంది పిల్లలు మీకు?
ఐదుగురే, ఇద్దరు మగవారు, ముగ్గురు అంటే పిల్లలు.
ఐదుగురా? ఆహా. అమ్మా ఉన్నా రండి. ఏం చేస్తున్నారు?
వతనమ్మా.
ఏం చేస్తున్నారు? ఏం పనులు చేస్తున్నారు?
ఏం చేస్తున్నా కొండపోడు అవి కావాలి మేము. సామ, జొన్న పొత్తులు, తర్వాత సోడి, రాగులు కూడా,
సోడి రాగులు కూడా. ఆహా, అబ్బా
బబ్బెళ్ళు అవి పండిస్తా కొండపోడు కాడ.
అబ్బా నిజంగా అమ్మ వాళ్ళు అయితే మంచి organic food తీసుకుంటున్నారు. నిజంగా మంచి ఆహారం. ఇలాంటి ఆహారం ఇంకా మా సిటీలో అయితే దొరకదు అనమాట. చాలా మంది సిటీలో వాళ్ళకి ఇలాంటి ఆహారం దొరకదు, మిస్ అయిపోతూ ఉంటారు అనమాట.
మరి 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 మనమే కొంతమంది కత్తుకోరేటది కదమ్మా. మనం సొంత పంట పండించుకుంటేనే మనకు బతుకు.
అవునవును అవును. ఇప్పుడు ఏం చేస్తున్నారు మరి?
ఇప్పుడు కొండపోటు చేస్తున్నాము.
కొండపోటు చేస్తున్నారా?
కొండపోటు చేసి అన్ని వేస్తాం అక్కడ.
ఆహా, ఇదిగా మా మీరు చేలోకి వెళ్తున్నారు కదా, మీకు ఇది ఉపయోగపడుతుందేమో అనుకుంటున్నాను. రెయిన్ గుడ్డ అనమాట, ఇలా వర్షానికి తడిపోకుండా వేసుకోవడానికి అనమాట.
తడవకుండా తడవకుండా.
తర్వాత ఇంకా మీకు అడవిలో దోమలు ఉంటాయా?
దోమలు
గట్టిగా మేము వచ్చేటప్పుడు ఇగో కర్రీస్ మొత్తం దోమలు కుట్టేసినాయి, ఈ బొబ్బలు వచ్చేసినాయి కదా.
దోమలతో గట్టిగా ఉంటాయి దోమలు. గట్టిగా కుట్టేసి మొత్తం కుట్టేసి.
అయితే వర్షం వచ్చేటప్పుడు తప్ప మిగతా టైంలో ఇవి వేసుకోలేము, ఎందుకంటే చాలా ఉక్క పెడతా ఉంటది.
చల్లకి.
వర్షానికి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇదిగమ్మా, ఏం చేస్తున్నారు? ఏం పనులు చేస్తున్నారు? కొండపొడి చేస్తున్నారా? ఏమేసారు చేలు?
అటు మన వంకాయ చెట్లు అలా వేసుకోవడానికి చేసుకుంటారా?
ఇప్పుడు కూడా దొరుకుతున్నాయి పనసకాయలు?
ఇప్పుడు ఉంటే ఉండు అక్కడ
ఉంటాయి, కొండ దగ్గర ఉంటాయా? ఆహా. అంటే పనసకాయల సీజన్ అయిపోయింది కదా.
కోతులు అయిపోయింది కానీ ఉండు అక్కడ ఉంది కానీ కోతులు పాడు చేస్తాను.
ఓహో. ఫ్రెండ్స్, చిన్నపిల్లల కోసం ఇగో బిస్కెట్లు తీసుకొచ్చాను అనమాట. పాపం మార్నింగ్ నుంచి వీడియో తీస్తున్నప్పటి నుంచి నా వెనక సరదా సరదాగా తిరుగుతూ ఉన్నారనమాట, అల్లరి చేసుకుంటూ. ఇచ్చేద్దాం రండి ఇప్పుడు, ఓకేనా? హాయ్ హాయ్ హాయ్, బాయ్. మరి నానియా నువ్వు? నువ్వు నానియా? నువ్వు నానియా? అబ్బో, నీ పేరేంటి? కీర్తి సురేష్ రెడ్డి. కీర్తి సురేష్ రెడ్డి. పేరేంటి? అభిజోష్ణ. నీ పేరు? ఆది నారాయణ రెడ్డా. నీది? రాజ్యలక్ష్మి. నువ్వు? ఓ రాజేంద్ర. ఎవర్రా మీ తమ్ముడికి లేదా? మీ తమ్ముడు ఎవరు? వాడేనా? సరే, మీ తమ్ముడికి ఇచ్చేయా. బాయ్, వెళ్ళిపోండి. బాయ్. సూపర్ రా, ఈ ఫారెస్ట్ బాగా నచ్చింది నాకు.
చూసారు కదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you అండి. Thank you for watching. Visit again.